హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఉప్మా. ఇంకా ఆ తర్వాత వంట చూద్దాం. వేడిగా రైస్, ఇదిగోండి చేపల పులుసు. చేపల పులుసు అనుకుంటున్నారా? కాదండి, చేపల పులుసు కాదు, ఇది అరటికాయ కూర అండి. అరటికాయ స్టైల్ చేపల పులుసు స్టైల్లో వండుతారు కదా, అది అరటికాయ చేపల పులుసు. చూడ్డానికి చేపల పులుసులా ఉంటుంది, తినడానికి కూడా అదే టేస్ట్ ఉంటుంది. ఇదివరకే లాంగ్ వీడియోలో ప్రిపరేషన్ పెట్టాను, చూడొచ్చు. కానీ పులుసు పోసిన చూసినప్పుడు వాసన ఉడుకుతుంటేనే చేపల కూర వాసన వచ్చేస్తుందండి. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇది అరటికాయ వేపుడు, గుంటూరు వారి సాంబార్ మసాలా పొడి వేసి చేశాను. వేడిగా రైస్, ఇంకా పెరుగు ఉంది కదా, ఇంకా అన్నం అయితే పెట్టేసుకుంటున్నాను. వర్షం కదండి, వేడిగా ఉన్నప్పుడే తినేయటం ఇష్టం నాకు, అందుకే తినేస్తున్నాను. పిల్లలు కూడా ఉడుకుతుంటే వాసనకి నానమ్మ చేపల కూర అని అడుగుతున్నారు. కాదు అరటికాయ అంటే బ్యా బ్యా అంటున్నారు. ఇంకా పాలు అయితే కాగబెట్టుకుంటున్నాను తోడు వేసుకోవడానికి. ఇంకా రేపు మార్నింగ్కి అయితే కనుక ఇడ్లీ వేయడానికి మినపప్పు నానబెట్టుకున్నాను. ఈరోజు పుట్టినరోజు గురించి తెలుసుకుందాము. పిల్లలు పుట్టినరోజున వారిని దేవుని దగ్గర దీపం వెలిగించడం నేర్పిందాము. కొవ్వొత్తి వెలిగించి ఆర్పటం కాదు. పెద్దలు అమ్మా నాన్న అక్షింతలు వేసి దీవించి నమస్కరించే అలవాటు చేయడం నేర్పించాలి. అంతేగాని హ్యాపీ బర్త్డే అంటూ చప్పట్లు కాదు. గుడుకు తీసుకెళ్ళటం నేర్పిందాము, హోటల్కి కాదు. చిన్నప్పటి నుండి మనం తినే సేమియా పాయసము చేసి పెడదాము, అంతేగాని బిర్గ పిజ్జా బర్గర్లు కాదు. అలవాటు అవుతుంది, మనం నేర్పితే అదే అలవాటు అవుతుంది. మనం ముందు మారాలి, మన తర్వాత పిల్లలు మార్చాలి. మన సాంప్రదాయం వదలవద్దు, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.